లైబ్రరీస్ అనేవి సోషల్గా లేదంటే కల్చరల్గా ఇవి ఒక విజ్ఞాన భాండాగారాలు ఉండాలి, ఒక మీటింగ్ ప్లేస్ లాగా ఉండాలి, మంచి ఆ, అంటే ఆలోచన పరుల వేదికగా ఉండాలని తలించి దీన్ని ఒక బ్యూటిఫుల్ ప్లేస్గా క్రియేట్ చేయాలని చెప్పి సార్ అన్నప్పుడు మనం ఏం చేసామంటే ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆ ప్లాంటేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున క్యాంపస్ మొత్తం కూడా చేయడం జరిగింది. ఆ, మామూలు నీడనిచ్చే చెట్లనే కాదు, ఫ్లవర్స్ ఈవెన్ ఫ్రూట్స్ ఇచ్చే చెట్లు కూడా నాటడం జరిగింది. అలాగే మళ్ళీ ఈసారి ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా విజేతలందరికీ కూడా ఆ, మీ మానవతా సంస్థ తరఫున గిఫ్ట్స్ ఇవ్వాలంటే సంతోషంగా ముందుకు వచ్చాము. ఆ సార్ అడిగిన బుక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదనే కాదండి, భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఈ గ్రంథాలయానికి అవసరమైన ప్రతి విషయంలో మేము ముందుండి కార్యక్రమాలు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఫ్యూచర్లో అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత పేపర్ రీడింగ్, అంటే బుక్స్ చదవడం అనేది తగ్గిపోతున్న ప్రస్తుత సమయంలో మనం కూడా ఈ పేపర్ బుక్స్ లేదంటే ఈ బుక్స్ లైబ్రరీస్ కూడా అప్గ్రేడ్ అయ్యి డిజిటల్ లైబ్రరీగా మారాల్సిన అవకాశం అవసరం చాలా ఉంది. దాన్ని ప్రభుత్వ పెద్దలు, అధికారులు గమనించి ఈ లైబ్రరీస్ని ఒక పార్ట్ బుక్స్తో పాటు ప్యారలల్గా డిజిటల్ లైబ్రరీస్గా కన్వర్ట్ చేసి ఈ తరం యువతరానికి అనుకూలంగా మార్చాలని కోరుకుంటున్నాము. అలాగే అనేకమైన ప్రోగ్రామ్స్ ఈ లైబ్రరీలో కండక్ట్ చేసి సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, మన వారసత్వాన్ని ప్రతిబింబించేటట్లుగా దీన్ని ఒక అద్భుతమైన కేంద్రంగా గుంటూరుకే ఒక తలమానికంగా తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా మానవతా సంస్థ తరఫున అనేకమైన ఉపయోగమైన పనులు ఈ లైబ్రరీకి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన లైబ్రరీ స్టాఫ్ అందరికీ కూడా, ఇంకా మేము చెప్పాలంటే మా యాక్టివిటీస్ చూసి ఈ లైబ్రరీలో చాలా మంది మానవతా సభ్యులుగా జాయిన్ అయ్యారు. అది ఇంకా చాలా సంతోషం. ఇంకా మిగిలి ఉన్న వాళ్ళు కూడా మా మానవతా సంస్థలోకి ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you.